పోలీసులు ఇంటి దొంగతనాలకు పాల్పడిన మూడు అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేశారు. వారితో సుమారు యాభై లక్షల విలువ గల రెండు వందల పది గ్రాముల బంగారం, డైమండ్ నగలు, ఒక కారు, రెండు మోటార్ సైకిళ్లు స్వాధీనం చేసుకున్నారు. ఏ వన్ పై సుమారు వంద కేసులు, ఏ టూ పై డెబ్బై ఐదు కేసులు, ఏ త్రీ పై ఆరు కేసులు ఉన్నాయి. నేరాలు చిత్తూరు, పుంగనూరు, గంగన గంగవరం, బెంగళూరు, ముల్బాగల్, బంగారుపేట, కోలార్, కృష్ణగిరిలో జరిగాయి.
ఈ డిటెక్షన్ చేయడం జరిగింది. ఇది ఒక ప్రాపర్టీ ఆఫెన్స్ సంబంధించిన ముద్దాయిలను పట్టుకోవడం జరిగింది. దాంట్లో మన దగ్గర గత సంవత్సరం ఫిఫ్టీన్ జూలైని crime number one seventy five bar twenty five Palamaner urban స్టేషన్లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ గ్రేవ్ ప్రాపర్టీ ఆఫెన్స్ ఉండడం వల్ల దాంట్లో మన ఎస్డిపిఓ పలమనేరు ఆధ్వర్యంలో మల్టిపుల్ టీమ్స్ ఏర్పాటు చేశాము. మన ఒక టెక్నికల్ పట్టుకోవడం జరిగింది. మీకు తెలుసు, అండ్ ఒక వంద పైన కేసులు ఉన్న ప్రాపర్టీ ఆఫెండర్ని పట్టుకోవడం ఎంత అది డిఫికల్ట్ టాస్క్ ఉంది. సో అందరూ మన వాళ్ళు చాలా బాగా చేశారు. దాంట్లో మన రికవరీ చూస్తే మూడు వెహికల్స్ రికవర్ చేశాము, రెండు బైక్స్ ఉన్నాయి. ఒకటి ఆ ఏరియాలో చేసుకొని వెంటనే వేరే ఏరియాకి పోతారు. సో
తీసి
ఇది.
సార్. సార్ ఒకసారి.